నమస్తే friends, welcome to citizen services Telugu. ప్రభుత్వం నుండి లభించే పథకాల గురించి ప్రజలకు తెలియచేయటమే మా లక్ష్యం. ప్రజలకి ఉపయోగపడే వీడియోలు మీ మొబైల్లోనే చూసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇక సబ్జెక్ట్లోకి వచ్చినట్లయితే, పేదలకి వరం సీఎం రిలీఫ్ ఫండ్ అని వార్తల్లో వింటూనే ఉంటాం. ఆ సీఎం రిలీఫ్ ఫండ్ ఎలా అప్లై చేయాలో, ఎవరు అర్హులు, వీటిని ఎలా పొందాలి, ప్రాసెస్ ఏంటి అన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం మరవకండి. ఇక పేదలకి కార్పొరేట్ వైద్యం అందించడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ వంటి పథకాలు అమలు చేస్తున్నప్పటికీ అవి అన్ని రకాల వ్యాధుల చికిత్సలను కవర్ చేయటం లేదు. ఇక ఇలాంటి వ్యాధులకు చికిత్స పొందాలంటే భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అంత మొత్తాన్ని సామాన్యులు, పేదలు భరించలేరు. అలా అని చూస్తూ వదిలేయలేరు. అదిగో అలాంటి వారి కోసం ఉన్నదే సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి. ప్రాణాంతక వ్యాధులు, దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న పేదలని ఆదుకోవడం కోసం రూపొందించినదే సీఎం రిలీఫ్ ఫండ్. వైద్యం కోసం చేసిన ఖర్చులను పరిశీలించి ఆ దరఖాస్తుకు అర్హత ఉంది అని భావిస్తే తగిన మొత్తాన్ని ప్రభుత్వం విడుదల చేస్తుంది. అది ఎంతైనా బాధితులకి ఊరటే మరి. సీఎం రిలీఫ్ ఫండ్ పొందడానికి ఎవరు అర్హులు, ఎలాంటి సమయంలో దీన్ని వాడుకోవాలి, దరఖాస్తు చేయడం ఎలా వంటి వివరాలను చూసుకున్నట్లయితే, ఎవరు అర్హులంటే సమాజంలోని అట్టడుగు వర్గాలు, తెల్ల రేషన్ కార్డుదారులు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేందుకు అర్హులు. ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు cmrf కింద సహాయం పొందడానికి అర్హులు. ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన కుటుంబాలు కూడా సహాయం పొందవచ్చు. బాధితులు తప్పనిసరిగా రాష్ట్రంలో స్థిర నివాసి అయి ఉండాలి. కావలసిన documents: Aadhaar card, passport size photo, వార్షిక ఆదాయ ధృవీకరణ పత్రం అనగా ఇన్కమ్ సర్టిఫికేట్, రేషన్ కార్డు, అప్పటి వరకు ఖర్చు చేసిన ఆసుపత్రి బిల్లులకు సంబంధించిన పేపర్లు, డిశ్చార్జ్ రిపోర్ట్, బ్యాంకు అకౌంట్ వివరాలు, ఫోన్ నంబరు, ఈమెయిల్ ఐడి.
ఎలా అప్లై చేయాలంటే, ముఖ్యమంత్రి సహాయ నిధి కొరకు మనం స్థానిక ప్రజా ప్రతినిధుల ద్వారా అనగా మినిస్టర్ లేక ఎమ్మెల్యే లేక ఎమ్మెల్సీ లేక ఎంపీల ద్వారా అప్లికేషన్ చేయాల్సి వస్తుంది. ఇందులో cmrf పొందడానికి రాజకీయ పార్టీలతో ఎలాంటి సంబంధం ఉండదు. కావున ఇలాంటి అవసరాలలో పార్టీల గురించి పట్టించుకోకండి. మనం ఎమ్మెల్యే లేక ఎంపీ లేక ఎమ్మెల్సీ క్యాంపు కార్యాలయంలో అప్లికేషన్ చేస్తే క్యాంపు కార్యాలయం వారు మీరు ఇచ్చిన అప్లికేషన్ని డిపార్ట్మెంట్ లాగిన్లో ఆన్లైన్ చేసి రాష్ట్ర సచివాలయంలోని ముఖ్యమంత్రి సహాయ నిధి విభాగానికి పంపిస్తారు. ఈ అమౌంట్ మనకి ఎలా వస్తుంది? మనం అప్లికేషన్ చేసిన అమౌంట్ మరియు హాస్పిటల్ యొక్క ఫైనల్ బిల్స్ని సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి సహాయ నిధి విభాగం వారు పరిశీలించి అప్లికేషన్ని అప్రూవ్ చేస్తారు. ఇలా అప్లికేషన్ అప్రూవ్ అయిన తర్వాత చెక్కు తయారు చేస్తారు. దరఖాస్తుదారుడు ఇచ్చిన బ్యాంక్ ఖాతా నంబర్తో చెక్కు తయారు చేస్తారు. ఈ చెక్కును ప్రజాప్రతినిధుల ద్వారా దరఖాస్తుదారుకి అందజేస్తారు. నోట్: ఇందులో రాజకీయ పార్టీలతో ఎలాంటి సంబంధం ఉండదు. కావున రాష్ట్రంలో అవసరం ఉన్న ఏ వ్యక్తి అయినా దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీకు ఈ వీడియో పైన ఎలాంటి సందేహాలు ఉన్నా క్రింద కామెంట్లో తెలియచేయండి. మీకు ప్రభుత్వ పథకాల కొరకు మరేదైనా వీడియో కావాలన్నా క్రింద కామెంట్ చేయండి. మీరు ఇచ్చిన టాపిక్ పైన తప్పనిసరిగా వీడియో చేస్తాను. Thank you for watching. Keep watching Citizen Services Telugu.
Subscribe చేసుకుని ఫాలో అవ్వడం మర్చిపోరు కదూ.